Madhu టీవీకి స్వాగతం.
టాలీవుడ్‌లో ప్రస్తుతం విడాకుల ట్రెండ్ కొనసాగుతోంది. నటీనటులు డివోర్స్ తీసుకోవడం కామన్ అయిపోయింది. టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ చివరకు బుల్లితెర నటీనటులు కూడా విడాకులు తీసుకుంటూ తమ అభిమానులకు షాక్ ఇస్తున్నారు. nagachaitanya samanthaలు విడాకులు తీసుకుని చాలా రోజులైంది. అయితే తెలంగాణ మంత్రి కొండా సురేఖ కామెంట్స్తో వీరి విడాకుల మ్యాటర్ మరోసారి తెరపైకి వచ్చింది. టాలీవుడ్‌లో ఆనాటి నుంచి విడాకుల ట్రెండ్ నడుస్తోంది. అప్పుడెప్పుడో అక్కినేని నాగార్జునతో మొదలు పెడితే తాజాగా అక్కినేని వారసుడు nagachaitanya samantha, కొణిదెల వారసురాలు niharika chaitanya వరకు ఎన్నో జంటలు విడాకులతో దూరమయ్యాయి. ఒక్కసారి పాత రోజుల్లోకి ఓ లుక్కేసి ఎవరెవరు ఎప్పుడు విడాకులు తీసుకున్నారు, ఆ తర్వాత ఎవరితో సెటిల్ అయ్యారనేది చూసేద్దాం. 1984లో ప్రొడ్యూసర్ డాక్టర్ డి రామానాయుడు కుమార్తె దగ్గుబాటి లక్ష్మితో అక్కినేని నాగార్జున పెళ్లయింది. అయితే ఆ బంధం ఎన్నాళ్ళో నిలవలేదు. 1990లో నాగార్జున ఆమెకు విడాకులు ఇచ్చాడు. ఆ తర్వాత అమలను పెళ్లి చేసుకున్నాడు. ఇక పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్కు విడాకులు ఇచ్చి మూడో వివాహం చేసుకున్నాడు. అంతకుముందు తన మొదటి భార్య నందినికి విడాకులు ఇచ్చిన తర్వాతే రేణు దేశాయ్ను పెళ్లి చేసుకున్నాడు. 2013లో రష్యన్ భామ అన్నా లెజ్వానాతో పవన్ మూడో పెళ్లి జరిగింది. ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరో సుమంత్, నటి కీర్తిరెడ్డి రెండేళ్లకే విడిపోయారు. సుమంత్తో విడాకులు తీసుకున్న కీర్తి మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకు తల్లయింది. manchu manoj, ప్రణతి రెడ్డిలది పెద్దలు కుదిర్చిన ప్రేమ వివాహం. కొన్నాళ్ల పాటు కలిసి ఉన్న విభేదాల కారణంగా విడిపోయారు. ఇటీవల భూమా మౌనికారెడ్డిని manchu manoj వివాహం చేసుకున్నాడు. అక్కినేని nagachaitanya samanthaల వివాహం 2017 అక్టోబర్ 7న జరిగింది. 4 ఏళ్ల పాటు కలిసి జీవించిన వీరిద్దరూ 2021లో విడిపోయారు. ఇక మెగా బ్రదర్ నాగబాబు కుమార్తె కొణిదెల నిహారిక చైతన్యల పెళ్లి 2020 డిసెంబర్ 9న గ్రాండ్గా జరిగింది. ఈ జంట కూడా 2023 జూలైలో విడాకులు తీసుకుంది.